అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ కోసం చాలామంది మనకు ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. ఎవరైతే వితంతులు కావచ్చు, వికలాంగులు ఈ సాధారణ పెన్షన్ 2016, 4016 కోసము. అయితే కొత్త పెన్షన్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది. కంప్లీట్గా ఈ వీడియోలో నేను పూర్తి సమాచారాన్ని అయితే అందిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే ప్రస్తుతం మనకు నవంబర్ నెల వరకు అయితే పెన్షన్ అయితే అన్ని జిల్లాల్లో అందరికైతే అర్హులకు అందిందనమాట. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, మనకు కాంగ్రెస్ పార్టీ మనకు ఇచ్చిన ఏదైతే మనకు 6 గ్యారంటీలు ఇచ్చింది కదా, ఆ గ్యారంటీలో భాగంగా కొత్త పెన్షన్ వచ్చేసి మనకు ఈ జనవరి లేదంటే ఫిబ్రవరి అనేసి మనకు ఇక్కడ స్పష్టం చేస్తున్నారు చూడండి. వచ్చే అంటే మనకు ఈ జనవరి లేదంటే ఫిబ్రవరిలో పింఛన్ డబ్బులు డబుల్ చేసి అర్హుల ఖాతాలో వేయనుంది తెలంగాణ ప్రభుత్వం. అంటే డిసెంబర్ నెలకు వరకు మాత్రము మనకు పాత పెన్షన్ వస్తుంది, అంటే 2016, 4016. సో ఈ పెన్షన్ మనకు ఆల్రెడీ టెక్నికల్ ఏవైతే ఉంటాయో ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేశారు. ఇక మనకు 2-3 రోజుల్లో ఇవైతే క్రెడిట్ అయితే అవుతాయి బ్యాంక్ ఖాతాల్లో, దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. అండ్ ముందుగా ఏ జిల్లాల్లో పడతాయి అండ్ ఏ విధంగా ఇవి వేస్తూ వస్తారో నేనైతే అప్డేట్ ఇస్తాను. ఏ జిల్లాలో పడిందో కూడా నేను చెబుతాను అనమాట నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అప్డేట్స్ రాగానే. అయితే మనకు కొత్త పెన్షన్ వచ్చేసరికి జనవరి నెలది మనకు పడుతుంది కదా, సో ఆ టైంలో మ్యాక్సిమం పడే ఛాన్సులు ఉన్నాయి. ఇన్ కేస్ పడకపోతే మాత్రము మనకి జనవరి 26న ఏదైతే రైతు బంధుకు సంబంధించింది వేస్తామన్నారు, సో దాని తర్వాత ఇంకా నెక్స్ట్ మనకు పెన్షన్దే ఉంటుంది. సో పక్కా మనకు జనవరి లేకపోతే ఫిబ్రవరిలోనే ఈ కొత్త పెన్షన్ అయితే వస్తుంది అనేసి మనం నమ్మకం పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం జనవరిలోనే పడవచ్చు అనేసి వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇదనమాట. ముందుగా ఈ ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా మీకు రావాలి అంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని అండ్ వీడియోని. సో ఇదనమాట. వీడియోని మిత్రులతో కూడా వాట్సాప్లో షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.